అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రెస్ మీట్ల కంటే ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్కి జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని మంచి సబ్జెక్టులు దొరికాయి, సీరియస్ సబ్జెక్టులు దొరికాయి, ప్రజలకు ఉపయోగమైన సబ్జెక్టులు దొరికాయి ఖచ్చితంగా. అంటే ఆయన విపక్ష నేతగా, అంటే ఓడిపోయిన 15 నెలల్లో ఫస్ట్ టైం సీరియస్ సబ్జెక్టులు అనమాట ఈరోజు. ఒకటి యూరియా కష్టాలు, రైతుల కష్టాల మీద. అయితే కొంచెం లేట్ అయింది నిజంగా. ఒక 15 రోజుల కిందట రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కష్టాలు ఉన్నాయి, చాలా సీరియస్గా ఉన్నాయి. ఇప్పుడు కాస్త తగ్గుముఖం పట్టాయి. ఒక 15 రోజుల కిందట చాలా సీరియస్ ప్రాబ్లమ్స్. ఆల్మోస్ట్ 100 మంది రైతుల్లో 80 మంది యూరియా కోసం కష్టాలు పడేవాళ్ళు 15 రోజుల కిందట. ఇప్పుడు 100 మంది రైతుల్లో ఒక 30-40 మంది మాత్రమే యూరియా కష్టాల్లో ఉన్నారు. అయితే ఆ ఇంపాక్టు, ఆ ప్రభావం కొంచెం తగ్గిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. అది పక్కన, ఎనీవే అదైతే సీరియస్ సబ్జెక్టు అండ్ రైతులకు సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి మంచి వ్యాలిడ్ పాయింట్స్. అలాగే మరొకటి మెడికల్ కాలేజీల ఇష్యూ, అది మాత్రం సీరియస్ సబ్జెక్టు, మంచి సబ్జెక్టు. జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా డీల్ చేస్తే ఖచ్చితంగా మైలేజ్ వస్తుంది. ఆయన కూడా అలాగే డీల్ చేశారు కూడా, చెప్పారు, బాగానే చెప్పారు. చంద్రబాబు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి 2019 వరకు రాష్ట్రంలో కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. 2019 నుంచి 24 మధ్యలో నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాను. అసలు చంద్రబాబు గారు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినా ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదు. నేను తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను కూడా వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు, పీపీపీకి ఇచ్చేస్తున్నారు. సో ఒకవేళ పీపీపీకి ఎవరైనా ఇస్తే, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు దాన్ని తీసుకుంటే మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటాము, ఎవరు కూడా టెండర్లు వేయొద్దు అని వార్నింగ్స్ కూడా ఇచ్చారు. సో అంటే ఈ విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో ఆయన సబ్జెక్ట్ కూడా కొంచెం స్ట్రాంగ్గా చెప్పారు, స్ట్రైట్ చెప్పారు. అండ్ మరొక విషయం ఏంటంటే సూపర్ 6 సూపర్ హిట్ ఈరోజు మీటింగ్ జరుగుతుంది కదా, అట్టర్ ఫ్లాప్ సినిమాకి విజయోత్సవాలు చేస్తున్నారు అని, బలవంతపు విజయోత్సవాలు జరుపుతున్నారని ఒక సెటైరికల్ వ్యాఖ్య కూడా చేశారనమాట. సో అసలు సూపర్ 6 అనేది సరిగ్గా అమలు కావట్లేదు. ఆడబిడ్డ నిధి పేరుతో నెలకు 1500 ఇస్తామని అన్నారు, ఇవ్వలేదు. ప్రతి మహిళకు 36,000 ఇచ్చారు ఈ 2 సంవత్సరాల్లో. అలాగే తల్లికి వందనంలో చాలా ఆంక్షలు పెట్టారు. అలాగే రైతు భరోసా కూడా సరిగ్గా ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అలాగే 40 ఏళ్ళు దాటిన మహిళలకు పింఛన్ ఇవ్వట్లేదు. సో ఇట్లా అన్ని మోసాలు జరుగుతున్నాయి. అలాగే ఉచిత ఇసుక పేరు దోపిడీ జరుగుతుంది, లిక్కర్ మాఫియా నడుస్తుంది, అమరావతి పేరిట మాఫియా జరుగుతుంది అన్నట్టు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో చెప్పారు. చాలా సబ్జెక్టులు కీలకంగానే చెప్పారు. అయితే యాజ్ యూజువల్ ఎప్పటికప్పుడు ఆయన ప్రెస్ మీట్లో దొరికిన ఆనిముత్యాలాగానే ఈరోజు కూడా కొన్ని ఆనిముత్యాలు కొన్ని అవి ఇవి ఉన్నాయి. అందులో నాకు కొంచెం ఆశ్చర్యకరం అనిపించింది ఏంటంటే, ఒకసారి మీకు వినిపిస్తా, మీకు కూడా వినిపించాలి. నాకు చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఒకసారి మీకు
మా చేతకాల. మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల. మా వాళ్ళకు కూడా తప్పు ఉంది.
చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ.
ఇది అసలు నాకు దిమ్మ తిరిగింది ఆ డైలాగ్ విన్న తర్వాత. ఎందుకు ఇంత జోక్ వేశారు సడన్గా? ప్రెస్ మీట్ అంత సీరియస్గా జరుగుతున్నప్పుడు ఎంత జోక్ వేశారు ఏంటో అనిపించింది. చెప్పుకునేది తక్కువ అంట, చేసింది ఎక్కువ అంటే, చెప్పుకున్నది తక్కువ అంట. నిజంగా చెప్పుకోవాలంటే 17 మెడికల్ కాలేజీలు కట్టలా వైసీపీ వాళ్ళు, 4-5 మెడికల్ కాలేజీలే కట్టారు. మిగిలిన 12 మెడికల్ కాలేజీలు కూడా పునాది దశలోనో స్లాబుల దశలోనో మాత్రమే ఉన్నాయి యాజ్ ఆఫ్ now. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడొచ్చు, అమలాపురంలో చూడొచ్చు, అదోనిలో చూడొచ్చు, పెనుగొండలో చూడొచ్చు, ఎక్కడ చూసినా సరే ఇప్పటికి పునాదుల దశలో ఉన్నాయి. మెడికల్ కాలేజీలు కట్టలేదు. కానీ 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేసాం, కట్టాం కట్టామని ఎన్నికలకు ముందే చెప్పారు. అలాగే 99% హామీలు అమలు చేస్తాం అమలు చేస్తామని చెప్పారు. కానీ 99% హామీలు అమలు చేయలే. అట్లీస్ట్ 70% హామీలు కూడా అమలు చేయలే. కానీ 99% హామీలు అమలు చేస్తామని చెప్పారు. వీళ్ళు చెప్పుకున్నది ఎక్కువ, చేసింది బాగా తక్కువ. తిరిగి ఆయన డైలాగులేమో చేసింది ఎక్కువ, చెప్పుకున్నది తక్కువ అని జోకేశారనమాట. ఆ జోకే నాకు కొంచెం ఇదేంటి ఎంత సీరియస్గా మాట్లాడుతున్నారు, మంచి సబ్జెక్ట్ ఉంది, మధ్యలో ఇంత పెద్ద జోకేశారంటే అనిపించింది. కాసేపు నవ్వు ఆపుకోలేకపోయినా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ అది, టాలెంట్ అదే. సీరియస్గా మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో సడన్గా జోకేస్తారు. లేకపోతే చేసింది ఎక్కువ అంట, చెప్పుకున్నది తక్కువ అంట. చేసింది బాగా తక్కువ, చెప్పుకున్నది బాగా ఎక్కువ. పోర్టులు కట్టాం పోర్టులు కట్టాం అన్నారు. పోర్టులు అండర్ కన్స్ట్రక్షన్, డెవలప్మెంట్ లేదు. కానీ అది చేస్తాం డెవలప్మెంట్, ఇది చేస్తాం డెవలప్మెంట్ అన్నారు. సంక్షేమ పథకాలు సరిగ్గా ఇవ్వలేదు, అది ఇచ్చాం ఇది ఇచ్చామన్నారు. 99% హామీలు అమలు చేస్తామన్నారు. అన్నీ కూడా అతిశయోక్తులు చెప్పుకున్నారు, అడ్డగోలు ప్రచారాలు చేశారు. మళ్ళీ ఆ ప్రచారంలో కూడా national media Times Now group వాడికి 8 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి నేషనల్ మీడియాలో డప్పు కొట్టించుకున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏపీలో వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లను 2 నెలలకు ఒకసారి వార్త రాయించుకున్నారు టైమ్స్ now వాడి చేత. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ చేశారు. సిద్ధం సభలు పెట్టారు, బటన్లు నొక్కారు, ఎన్ని చేశారు. అవన్నీ చేసి ఇప్పుడేమో మేమేం చెప్పుకోలేకపోయాము, చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యామని చెప్పి కొంచెం ఫన్ క్రియేట్ చేశారనమాట. సో ఓవరాల్గా ఈరోజు మీటింగ్లో అయితే మాత్రం కొంత అంటే సీరియస్ సబ్జెక్ట్స్ అయితే దొరికాయి అని అయితే చెప్పుకోవచ్చు. మంచి సబ్జెక్టులే మాట్లాడారు, మంచి టైంలో ప్రెస్ మీట్ పెట్టారని చెప్పుకోవచ్చు. కానీ నాకు ఇప్పటికీ ఒక డౌట్ అండి, మీకైనా క్లారిటీ ఉంటే చెప్పండి. ఇది రికార్డెడ్ ప్రెస్ మీటా లైవ్ ప్రెస్ మీటా? నాకైతే తెలియదు, ఎవరైనా తెలిస్తే చెప్పండి. రికార్డెడ్ ప్రెస్ మీటా లైవ్ ప్రెస్ మీటా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పెడుతున్నది? ఎందుకంటే దానికి ఎవరిని రిపోర్టర్ని ఎక్కువ మందిని అలో చేయరు. ఏదో సాక్షి వాళ్ళు ఒకరు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు సాక్షి మీడియా గ్రూప్ వాళ్ళు ఉంటారు కొంతమంది, అండ్ కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు ఉంటారు, అంటే ఎన్టీవీ వాళ్ళు లేదంటే ఈ TV9 వాళ్ళు వాళ్ళు ఉంటారు తప్ప వేరే మీడియా వాళ్ళు ఎవరిని అలో చేయరు. ఓన్లీ సెలెక్టెడ్ మీడియా పర్సన్స్నే రప్పిస్తారంట. సో అది రికార్డెడ్ ఏమో అని అందరికీ డౌట్. సో అది రికార్డెడా లేదా లైవ్ ప్రెస్ మీటా అనేది ముందే రికార్డ్ చేసి 11 గంటలకు వదులుతారేమో, సాక్షిలోను ఇతర ఛానల్స్లో లైవ్ వదులుతారేమో, ఆ సీక్రెట్ బయటకు రాకుండా మెయింటైన్ చేస్తున్నారేమో. సో వీలైతే ఒకసారి ఎవరైనా తెలిస్తే చెప్పండి. Thank you.